నమస్కారం. ఈరోజు జెమినీ ఎడిబుల్స్ అండ్ ఫ్యాట్స్ అంటే ఫ్రీడమ్ ఆయిల్ కంపెనీ హెడ్ ఆఫీస్లో ఈ పత్రికా సమావేశాన్ని మా మీడియా మిత్రులందరికీ స్వాగతం. వినియోగదారులు, ఎడిబుల్ ఆయిల్ వంట నూనెల వినియోగదారులు కొన్ని దశాబ్దాల నుంచి ఈ ప్యాకెట్లు వాడే వాళ్ళంతా 1 లీటర్ అన్ని ప్యాకెట్ 1 లీటర్ వినియోగంలో ఉండేది. సెంట్రల్ గవర్నమెంట్ ఈ మధ్య కొన్ని చేసిన మార్పుల ద్వారా ఇప్పుడు కంపెనీలకు బరువు ఎంతైనా పెట్టుకొని అమ్ముకోవచ్చు అనే ఒక సదుపాయం కలిగించడంతో చాలా బ్రాండ్స్ తనను బరువును రోజు రోజుకు తగ్గించి అమ్మడం చేస్తున్నారు. అయితే ఇది వినియోగదారులకు, చాలామంది వినియోగదారులకు తెలియదు. అయితే మనము ఒక బ్రాండ్ను వాడేటప్పుడు తన యొక్క క్వాలిటీని చూస్తారు. అంటే తను ఇంతకుముందు వాడారు, అటువంటి ఎటువంటి అనుభవం ఉంది అన్నది ఒకటి. రెండోది ప్రైస్ కూడా ఎసెన్షియల్ కమోడిటీ కాబట్టి ప్రైస్ కూడా చూస్తారు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ వినియోగదారులు ప్రైస్, క్వాలిటీతో పాటు బరువును కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది అని తెలియడానికి మనం ఈ మధ్యనే రాహుల్ ద్రవిడ్ బ్రాండ్ అంబాసిడర్ను మనం అపాయింట్ చేసి వినియోగదారులకు అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద మనం ఒక అడ్వర్టైజ్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం 1 లీటర్ అని మీరు ప్రింట్ చేసినప్పుడు అదే 910 గ్రామ్స్ ఇవ్వాలి. ప్యాకెట్ వెయిట్ కొంచెం అదనం ఉంటుంది, అంటే ఎంప్టీ ప్యాకెట్ వెయిట్. కానీ ఇక్కడ ఎక్కడ మనం వినియోగదారులు మోసానికి గురయ్యే అవకాశం ఉందంటే అన్నీ ఒకటే విధంగా ఉండడంతో, అంటే 1 లీటర్ 910 గ్రామ్స్ ఇచ్చే ప్యాకెట్ కొన్ని బ్రాండ్స్ 800 గ్రామ్స్ ఇస్తున్నాయి, కొన్ని 850 గ్రామ్స్ ఇస్తున్నాయి. ఇంతకుముందు మీకు చూపెట్టినట్టుగా అన్ని ప్యాకెట్లు అన్ని దూరం నుంచి ఒకటే విధంగా ఉన్నాయి. కానీ బరువు చూసినప్పుడు అన్ని మనం 800 నుంచి 820 గ్రామ్స్ ఉన్నాయి. అంటే వాళ్ళు 800 గ్రామ్స్ వెయిటే ఇస్తున్నారు. కానీ దూరం నుంచి చూసినప్పుడు మాత్రం ప్యాకెట్ ఒకటే విధంగా ఉండడంతో వినియోగదారులు మోసానికి గురవుతున్నారు. దాని గురించి ఈ యొక్క అడ్వర్టైజ్మెంట్ను, అంటే DRS ప్యాక్, అంటే మనం క్రికెట్లో ఎలాగైతే ఒక మనం బ్యాట్స్మెన్ అవుట్ చేసినప్పుడు థర్డ్ ఎంపైర్ని వాడుకొని మనం ఏదైతే డెసిషన్ రివ్యూ సిస్టమ్ అనే ప్రాసెస్ అయితే ఎలా ఉందో, అదేవిధంగా వినియోగదారులు కూడా బరువును చూసుకొని కొనుక్కోవాల్సిన అవసరం ఉందని చెప్పి PRS ప్యాక్ రివ్యూ సిస్టమ్ అని మనం రాహుల్ ద్రవిడ్ అడ్వర్టైజ్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది.
అయితే మనం జనరల్ వినియోగదారులు వంట నూనెలు కొనేటప్పుడు కానీ తను రెగ్యులర్గా వాడే కొనేటప్పుడు ఎక్కువ టైం ఆలోచించరు, ఇమ్మీడియట్గా వెళ్తారు, పికప్ చేసుకుంటారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అన్ని ప్యాకెట్లన్నీ ఒకటే విధంగా ఉన్నాయి కాబట్టి అన్నీ 1 లీటర్ ఉంటాయని అపోహ గురయ్యే అవకాశం ఉంది. మీరు రాంగ్ బ్రాండ్ మీరు మోసపోయే అవకాశం ఉంది. మీరు చూసుకొని కొనుక్కోండి. ఫ్రీడమ్ మాత్రం 910 గ్రామ్స్లోనే ప్రస్తుతం ఉంది, ఇది మీరు తెలుసుకోండి. ప్రైస్ ఒకటే ఇంపార్టెంట్ కాదు, మీరు యాక్చువల్గా ప్రైస్ బెనిఫిట్ కూడా పొందట్లేదు. మీరు అంటే బరువు తగ్గినంత మాత్రం ప్రైస్ కూడా ఆ మేరకు తగ్గట్లేదని కూడా మీరు తెలుసుకోండి.